Hello hi friends, welcome my channel Star Foodies. నేను మీ జాకీరానండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన స్పాంజ్ కేక్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఓవెన్ లేకుండానే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా వీటికి కావాల్సినవి బాగా జల్లించి తీసుకున్న మైదా పిండి ఒక బౌల్ తీసేసుకోవాలండి. ఒక బౌల్ పంచదార, 2 కోడిగుడ్లు తీసుకోవాలండి. నేను ఎక్కువ క్వాంటిటీ అయితే చేయట్లేదు, తక్కువగా చేస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే 4 ఎగ్స్ పడతాయండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ బౌల్ తీసేసుకొని బౌల్లో 2 కోడిగుడ్లు కూడా పగలగొట్టుకొని లిక్విడ్ అంతా అందులో వేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా మాత్రమే వేసుకోండి. మీరు కూడా ఈ రెండు కూడా అందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా విస్కర్తో బాగా కలుపుకోవాలండి. ఎలాంటి గడ్డలు లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం కలుపుకోవాలండి బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఇదంతా కూడా బాగా కలిసిపోయిందండి, మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. ఆ తర్వాత నేను ఒక కప్పు పంచదార తీసుకున్నా కదా ఫ్రెండ్స్, ఆ కప్పు పంచదార కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పంచదార మీరు మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి. మీకు విస్కర్ అందుబాటులో లేకపోతే మీరు మిక్సీ జార్లో ఈ ఎగ్ సిరప్ కూడా ఈ పంచదార మొత్తం గ్రైండ్ చేసుకొని కూడా బౌల్లో తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను ముందుగా జల్లించి తీసుకున్న మైదా పిండి ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా మనం విస్కర్తో బాగా కలుపుకోవాలండి, మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఇందులో మీరు ఇష్టంగా ఉంటే కాచి చల్లార్చిన పాలు కూడా పోసుకొని కలుపుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మరీ పల్చగా ఉండకూడదు బ్యాటరు, మరీ గట్టిగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇందులో నేను కాచి చల్లార్చిన నెయ్యి అరకప్పు వేస్తున్నానండి. మీకు నెయ్యి అందుబాటులో లేకపోతే రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా కూడా బాగా మనం విస్కర్తో కలుపుకోవాలండి, మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు, ఎలాంటి లంప్స్ లేకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇందులో బేకింగ్ పౌడరు అర టేబుల్ స్పూన్ వేసానండి. కొద్దిగా సోడా ఉప్పు వేసానండి.
ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, బ్యాటర్ ఈ విధంగా కలిసిపోయింది బాగా. ఈ రకంగా ఉంటే మనకు బ్యాటర్ సరిపోతుందండి. మరీ లూజ్ అవ్వకూడదు, మరీ టైట్గా అవ్వకూడదండి. బ్యాటర్ అంతా కూడా మీడియంగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత నేను మళ్ళీ ఒక ఎంటీ బౌల్ తీసేసుకున్నానండి. అందులో ఈ నెయ్యి కొద్దిగా వేసి ఈ బౌల్ అంతా కూడా స్ప్రెడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ చేత్తో. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను మళ్ళీ కొద్దిగా మైదా పిండి వేసుకొని ఈ బౌల్ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేస్తున్నానండి. రౌండ్గా చుట్టుపక్కల కింద మొత్తం కూడా నేను స్ప్రెడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం వేసుకున్న తర్వాత ఆ తర్వాత ఈ బ్యాటర్ అంతా కూడా మనం ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక్కసారి మనం కలుపుకోవాలండి బాగా సరి సమానంగా బౌలు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోండి. ఆ తర్వాత నేను ఇప్పుడు ఇది మనం కుక్ చేసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని నేను ప్యాన్ పెట్టేసాను ఫ్రెండ్స్. ప్యాన్ ప్రీ హీట్ అవ్వాలండి. ఒక 10 నిమిషాలు బాగా హీట్ అవ్వాలండి. ఆ తర్వాత నేను స్టాండ్ పెట్టేశానండి అందులో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఈ ప్యాన్ బాగా ప్రీ హీట్ అయిపోయింది. ఆ తర్వాత నేను కింద కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసుకొని దానిపై నుంచి నేను ఈ స్టాండ్ పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్టాండ్ మనం బోల్తా వేసుకోవాలండి. ఆ తర్వాత నేను ఈ బ్యాటర్లో టూటీ ఫ్రూటీ గ్రీన్ కలర్ అవైలబుల్లో ఉంటే నేను ఇందులో వేసేసానండి పైనుంచి గార్నిష్ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఎనీ కలర్ ఏ కలర్ అయినా వేసుకోవచ్చు అండి. Red colour, orange colour, yellow ఏదైనా వేసుకోవచ్చు అందులో. ఆ తర్వాత నేను ప్యాన్ మీద పెట్టేశాను ఫ్రెండ్స్. మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియంలో పెట్టుకొని ఒక ప్లేట్ బోల్తా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకొని మనం మంటను హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని ఈ బ్యాటర్ అంతా కూడా మనం 30 మినిట్స్ 40 మినిట్స్ దాకా, మినిమం 40 మినిట్స్ అయినా కానీ కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియంలో పెట్టుకొని చూసుకుంటూ మనం కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు స్పాంజ్ కేక్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు ఈ స్పాంజ్ కేక్ ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చిందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంత ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను మీకు ఒక పీసెస్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉందంటే మనకు కేక్ వచ్చేసి నేను చాలా అసలు ఫ్లఫీగా భలే బాగా వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మనం చేత్తో ప్రెస్ చేస్తే చేత్తోనే చూడండి, చేత్తో ప్రెస్ చేస్తే ఎంత సాఫ్ట్గా ఉందో, చూడటానికి ఎంత సాఫ్ట్గా ఉందో అంత టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కంపల్సరీగా మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.